హైదరాబాద్ కింగ్ కోటిలోని భారతీయ విద్యాభవన్లో రుషిపీఠం రజతోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా బ్రహ్మశ్రీ దెందుకూరి వెంకటేశ్వర ఘనాపాటి ఆధ్వర్యంలో వేద సభ నిర్వహించారు. సభ అనంతరం వేదమాతను కొలుచుకుంటున్న వారిని సత్కరించారు. బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వేద పండితులు పాల్గొన్నారు.
రుషిపీఠం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని రజతోత్సవం జరుపుకుంటున్న సందర్భంలో ఈ ఉత్సవాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉత్సవాల్లో ప్రథమంగా చేస్తున్నది వేద విద్వత్ సభ. ఎందుకంటే దీని పేరు ఋషిపీఠం. ఋషిపీఠం అన్నప్పుడు ఋషులు అంటేనే వేద మంత్రద్రష్టలు అని అర్థం. ఋషయో మంత్రద్రష్టారహ అని నిర్వచనం మనకు కనబడుతున్నది. అది ఋషులు ఇచ్చిన విజ్ఞానం అంటే వేదమే. అయితే వేద వాక్యము అంటాం కానీ వేదంలో ఉన్న వాటిని వాక్యం అనరాదు, మంత్రం అనాలి. వేదం మంత్రస్వరూపం. మంత్రం అంటే శక్తివంతమైన శబ్దము అని అర్థం. అది వేదంలో ప్రతి అక్షరము ప్రతి వాక్యము కూడా శక్తివంతమైనది, మంత్రస్వరూపం గనక ఆ వేదాన్ని అధ్యయనం చేయడంలో ఒక సంప్రదాయము, ఒక ప్రత్యేక జీవన విధానము, ఒక నిష్ఠ అవసరమవుతున్నది. అలాంటి నిష్ఠతో సంప్రదాయంతో వేద విద్యను అధ్యయనం చేసినటువంటి పండితులు ఎందరో ఈ భారతదేశంలో ఉన్నారు. వారందరికీ సమయంలో నమస్కారం చేసుకుంటూ ఇటువంటి వేద విద్యను మనం సత్కరించుకోవాలి. వేద విద్యని అంటే వేదమాతను సత్కరించుకోవాలంటే ఏ రూపంలో సత్కరించుకుంటామంటే వేద పండితుల రూపంలో సత్కరించుకోవడమే వేద విద్యను సత్కరించుకోవడం.